నమస్తే అండి. ఇవాళ మనం వినబోయే కథ గబ్బు మనిషి. రచించిన వారు త్రివేణి గారు. కాజీపేట నుండి సికింద్రాబాద్ వెళ్లవలసిన ప్రయాణికులను తీసుకుని వెళ్తున్న మనుగూరు ఎక్స్ప్రెస్ వేగంగా తన గమ్యం వైపు వెళుతుంది. జనరల్ బోగీలో జనం కనీసం నిల్చునే వీలు లేకపోయినా నిద్రాదేవి కౌగిలిలో ఊగుతూ ఎక్కడ నిల్చున్నారో అక్కడే కూర్చుని నిద్రపోతున్నారు. బయట వణికిస్తున్న చలి అక్కడ జనాల మధ్యలో అంతరాలను చెరిపేసింది. కనీసం పరిచయమైన లేని వారి పక్కన వారికి ఆనుకొని మునక తీసుకుని కూర్చుని నిద్రపోతున్నారు. ఇంకో అరగంటలో ట్రైన్ సికింద్రాబాద్ చేరుతుందనగా ఒక వ్యక్తి అందరినీ తొక్కుతూ తన్నుతూ వారి మధ్య నుండి హడావిడిగా రైలు ద్వారం దగ్గరకు చేరుకున్నాడు. మధ్యలో జనమంతా అయ్యో తొక్కేస్తున్నావు తన్నేస్తున్నావు అంటూ అరుస్తున్నా అవేం పట్టనట్టు వచ్చి జనగామ దాటాక మరో స్టేషన్ లేకపోవడంతో చలిగాలి రాకుండా గేటు వేసేసి బాసం పట్టు వేసి నిద్రపోతున్న జనాలను లేపాడు గేటుకు అడ్డం లెమ్మని. అంతే, అప్పటి వరకు కమ్మగా నిద్రపోతున్న సుందరం నిద్ర చెడడంతో కోపం నషాలానికంటింది. ఏందయ్యా యాడికి పోతావు? ట్రైన్ పోతా ఉందిగా, దూకి చేస్తావా ఏంది అన్నాడు పరుషంగా. అది కాదు బాబయ్యా, హైదరాబాద్ వచ్చేస్తుందంటగా. ఎవడన్నాడు? ఇంకా అరగంట పడ్డుద్ది, మేమంతా కూడా ఆడికే పోయేది, రైలంతా ఖాళీ అయితది. దానికోసమా మా నిద్ర చెడగొట్టింది? నాకు తెలీదు బాబయ్యా, మొదటిసారి వస్తాండా, ఎవరో వచ్చేసినాదంటే కంగారుపడి వచ్చేసినా అన్నాడు కాలిపై దోమ కుట్టిన చోట గీక్కుంటూ. అది చూసిన సుందరం, ఓ అయ్యో ఏందా గీకుడేంది, ఆ లోకమేంది, నువ్వట్టా బర్రా బర్రా గీకుతుంటేను వంటికున్న మురికంతా రాలిపడతా ఉంది, స్నానం చేసి ఎన్నేళ్ళయ్యో హా అన్నాడు వ్యంగ్యంగా సుందరం. కొంచెం ఎదురుగా సీట్లో కొడుకును ఒల్లో పెట్టుకుని కూర్చున్న అతడి భార్య మణి సుందరం మాటలకు చిరాకుగా ఎవరో ఈ మనిషికి దొరికేసినట్టుంది, మాటలతో నరకం చూపిస్తుండు అనుకుంది. అదేం లేదు బాబయ్య, పని నుండి నేరుగా వచ్చేసుండా అంతేనయ్యా అన్నాడు ఆ మనిషి. చూసినావా ఈడందరూ ఎట్టుండారు, డీసెంట్గా లేరు, నీటుగా స్నానం చేసి మంచి బట్టలు కట్టుకుని పోవాలే ఎక్కడన్నా పోతే, అంతేగాని చూసుకున్నావా నీ అవతారం అంటూ తేరిపారా చూశాడు మరోసారి. మట్టి కొట్టుకుపోయి ఉన్న చొక్కా రంగు మారిపోయుంటే కింద కట్టిన లుంగి పల్లెటూరి వాడని తెలియజెబుతోంది. గబ్బువాసన కొడుతున్నావు మనిషివి, ఏ మనిషివయ్యా నువ్వు అంటుంటే అప్పటి వరకు లేని వాసనేదో ముక్కు పుటాలను తాకినట్టు ముక్కు మూసుకున్నారు కొందరు సుకుమారులు. కొందరు సుందరం మాటలకు వెకిలిగా నవ్వుతున్నారు. తప్పైపోయిందయ్యా, బిడ్డ దాని మొగుడు హైదరాబాదులో కూలి పని చేసుకోవడానికి వచ్చుండారు. నా కూతురి కాన్పుకి నొప్పులొస్తున్నాయట, ఆసుపత్రిలో చేర్చామని అల్లుడు ఫోన్ చేసుండాడు. మా ఆడది ఆడనే ఉండాది, అందుకే పని నుండి కంగారుగా వచ్చి ట్రైన్ ఎక్కేశా అన్నాడు చిన్నతనంగా. కొందరికి మనసులో కలుక్కుమంది ఆ తండ్రి ప్రేమకి. ఏమైనా అనాలన్నా అనాలోచితంగా మాట్లాడుతున్న సుందరం నోటికి భయపడి నోళ్లు పెరగడం లేదు. ఓ గొప్ప పని చేసుండావు, అలా నిల్చో దూరంగా అంటూ చిరాకు పడడంతో ఎవరికీ తగలకుండా ఉండటానికి సీటు రాడ్డుకి జారిపడి నిల్చోనే ఖాళీ లేక ఒంటి కాలితో నిల్చోలేక అవస్థలు పడుతున్నాడు అవమాన భారంతో కుచించుకుపోయి.
నిద్ర తేలిపోవడంతో సుందరం ఆ మనిషిని ఆట పట్టించే పనిలో పడ్డాడు. ఓ అయ్యో, ఇంతకీ ఏం పేరునిది? సత్తయ్య బాబుగారు అన్నాడు వినయంగా. చూడు, ఇప్పుడు చేస్తే చేశావు, ఇంకెప్పుడూ ఇలా చేయమాక అన్నాడు. మధ్యలో రైల్వే డిపార్ట్మెంట్ని నానా మాటలు అన్నాడు. తనలాంటి ఉద్యోగస్తుల్ని ఇలాంటి గబ్బు మనిషి ఒకే బోగీలో ప్రయాణం చేసేలా చేసినందుకు. మాటల్లోనే సికింద్రాబాద్ స్టేషన్ వచ్చేసింది. జనం దిగడానికి ఉరుకుతుంటే సుందరం భయపడి భార్యకి కెక్కేశాడు. అందరూ దిగాక దిగుదామంటూ. భార్య మీద ప్రేమనుకునేరు. మామగారికి బాలేదని చూడడానికి పోయి సిగ్గు లేకుండా అత్తగారితో వండించుకొస్తున్న పిండి వంటలు పాడైపోతాయని అతని బాధ. అందరూ దిగాక భార్యాభర్తలిద్దరూ సామాన్లను కిందకు చేర్చారు. అన్నీ లెక్క పెట్టుకుంటుండగా గుర్తొచ్చింది మనీకి కొడుకెక్కడని. అదే అడిగింది భర్తను. నువ్వు చూడాలిగా అంటే నువ్వు చూడాలిగా అంటూ వాళ్ళు గొడవ పడుతుంటే రైలు కూతపెట్టి బయలుదేరింది. అప్పుడు చూశారు వాళ్ళ కొడుకు 6 ఏళ్ల బబ్లు వీళ్లు దిగిన గేటు నుండి కాక మరో గేటు నుండి దిగాలని ప్రయత్నిస్తుంటే అతడు వేసుకున్న బ్యాగ్ గేటుకున్న హ్యాండిల్కి తగిలి ఊడిరాక గింజుకుంటున్నాడు. రైలు స్పీడందుకుంటుంటే పరిగెత్తడం మొదలుపెట్టారు సుందరం అతడి భార్య బాబు అని అరుస్తూ. అతడు గింజులాటకి రైలు కదలడం మొదలు పెట్టేసరికి గేటు జరిగి పిల్లాడు బయటకు వేలాడుతున్నాడు. బబ్లు భయంతో అరుస్తున్నాడు అమ్మా అని. ప్లాట్ఫామ్ మీద జనమంతా ఒక్క క్షణం శిలలైపోయారు ఆ పిల్లాడిని చూసి. ముందుగా రైలు దిగిన సత్తయ్య నడుచుకుంటూ వెళుతున్నాడు రైలు పక్కన. తన పక్కనే వేలాడుతూ వెళుతున్న బాబుని చూడగానే పరుగందుకున్నాడు. రైలు వేగాన్ని అందుకుని బ్యాగును లాగి పిల్లాడిని పట్టుకుని వెనుకకి తిరిగేసరికి అదును తప్పి పడబోతున్నవాడు కాస్త బాబుకి ఏమీ కాకూడదని పక్కకి తిరగడంతో బరువంతా చేతిపై పడి కలుక్కుమంది. ఒక్క క్షణం ఆలస్యమైతే ఇద్దరూ ప్లాట్ఫామ్ దాటిపోయి కింద పడిపోయేవారు. అదృష్టవంతులంటూ జనమంతా బాబుని సత్తయ్యని పైకి లేపారు. పరుగెత్తుకొచ్చిన మణి బాబుని పట్టుకుని గుండెలకు హత్తుకుంది. భయంతో బిగుసుకుపోయిన బబ్లు తల్లిని చూడగానే చేతులతో గట్టిగా పట్టేసుకున్నాడు. అందరూ సత్తయ్యను పొగుడుతుంటే సుందరం భార్య కృతజ్ఞతగా రెండు చేతులు ఎత్తి నమస్కారం పెట్టింది. సత్తయ్య సిగ్గుపడిపోతూ, అదేందమ్మా అట్టా దండం పెడతా ఉండారు, ఎవరి బిడ్డైతేంది, పసిబిడ్డ జాగ్రత్త అని చెబుతున్న సత్తయ్య కాళ్లపై పడ్డాడు సుందరం. హడలిపోయిన సత్తయ్య, బాబుగారు ఏందిది, ఏం చేస్తాన్నారు, లేవండి, నాలాంటోడి కాళ్ల మీద మీలాంటి గొప్పోళ్లు పడుడేంది, లేండ్రి అంటున్న సత్తయ్య కాళ్లను పశ్చాత్తాపం అనే కన్నీళ్లతో కడుగుతున్నాడు సుందరం. బలవంతంగా లేపిన సత్తయ్యను చూస్తుంటే ఒంటికి పట్టిన మురికి కాదు, మనసుకు పట్టిన మకిలి వదిలించుకుని తనే గబ్బు మనిషినని అర్థమై సిగ్గుపడ్డాడు సుందరం. కథ సమాప్తం. ఈ కథపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.